Senior vice president ex M P Mallu Ravi అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీధర్ గారు, మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, మరి జంగయ్య గారు, హరివర్ధన్ రెడ్డి గారు, ఇప్పుడే పార్టీలు చేరినటువంటి గౌడ్ గారు, మరి శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరి సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సమయం తక్కువగా ఉంది, అయినా కానీ రెండు విషయాలు మీకు చెప్పాలని ముందు ముందు నిలబెట్టడం జరిగింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా అయిన తర్వాత ఒక అనిశ్చితమైన పరిస్థితి ఉండే. రాష్ట్రం మొత్తంలో ఈ టీఆర్ఎస్ పార్టీ లేక బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కొనసాగుతుందేమో, మళ్ళీ కొనసాగితే ఈ ఇబ్బందులు మేము భరించాల్సి వస్తుందేమో, ఎవరికి చెప్పుకోవాలా, ఎవరు ఈ బాధలు తీరుస్తారు అనే ఆలోచనతో మొత్తం తెలంగాణ రాష్ట్ర జనాభా సకల జనులు ఆలోచిస్తున్న సందర్భంగా మరి ఈ మధ్య కాలంలో కర్ణాటక ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రంలో ప్రజలకి ఒక స్పష్టత వచ్చింది. మన కష్టాలు తీరాలన్నా, మన సమస్యల పరిష్కారం కావాలన్నా మనమంతా కూడా పార్టీలకు అతీతంగా ఒక్క బీఆర్ఎస్ బీజేపీ తప్ప తక్కిన పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ రాజకీయ పునరేకీకరణ జరిగి కాంగ్రెస్ పార్టీ వైపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో మరి ఇటు నడుస్తూ కదం తొక్కుతూ వస్తున్న సంగతి ఇవాళ జరిగినటువంటి మీటింగుల్లో కూడా కనపడింది. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజల్లో ఇంత కదలిక, ఇంత నమ్మకం లేదు. ఇవాళ ఎక్కడ చూసినా మాకు మంచి నాయకుడు వచ్చాడు, రేపు మంచి ప్రభుత్వాన్ని ఇస్తాడు, మాకు రెండు గదుల ఇల్లు గురించి ఐదు లక్షలు ఇస్తాడు, అదే రకంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు, రెండు లక్షల రూపాయల అప్పు మాఫీ చేస్తాడు, అదే రకంగా ప్రజలకి ఈ పోలీసు రాజ్యం లేకుండా చేయగలుగుతాడు. ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో ఒంటి చేతితోని పడేయగలిగిన మొనగాడు రేవంత్ రెడ్డి గారు అనేటటువంటి ఆలోచన, నమ్మకం వచ్చింది. నేను రాజకీయం కోసం చెప్పడం లేదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంపీ చేశాను, తొంభై ఎనిమిదిలో ఎంపీ చేశాను, రెండు వేల ఎనిమిదిలో ఎమ్మెల్యేగా చేశాను.
ప్రజలు నాడి చూసి చెప్పేవారు, ఇప్పుడు నడుస్తుంటే చూసి చెప్తున్నాం. కదం నొక్కుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రావాలని అనుకుంటుంటే ఎవరో ఆ మధ్యన కొద్దిగా అటు ఇటు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ప్రజల కదలికలు బట్టి సైలెంట్ అయిపోయారు. ఇవాళ ఉదయం నేను ఒక లెఫ్ట్ పార్టీలు అఖిలపక్ష మీటింగ్కి వెళ్ళాను. ఆ మీటింగ్ లో మాట్లాడిన తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన సిపిఐ నేతలు, ఇటువంటి అన్ని పార్టీలు ఉన్నాయి అక్కడ. వాళ్ళందరూ ఒక మాట చెప్పారు, అయ్యా రేవంత్ రెడ్డి గారికి చెప్పండి, ఆయన ధైర్యంగా ముందుకు పోమనండి, ఈసారి మేము తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సపోర్ట్ చేస్తాము. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చాలి, ఈ టీఆర్ఎస్ పార్టీని మార్చే దాని మీద ఇంతకుముందు బీజేపీయా కాంగ్రెస్ అనేటటువంటి అనుమానం ఉంది. ఆ అనుమానం పూర్తిగా పోయింది. బీజేపీకి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చే శక్తి లేకపోగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటే అనే బీఆర్ఎస్ బీజేపీ ఒకటేటటువంటి విషయం కూడా ప్రజలకు తెలిసిపోయింది. అందువల్ల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు వారే రేవంత్ రెడ్డిగా భావించి రేపు ప్రజలకి ఒక ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం అందరూ కక్కడ కంకణం పెట్టుకోవాలి. ఈసారి ఇక్కడికి మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి గారు అత్యున్నతమైనటువంటి ఒక పదవితో మన దగ్గరకు వచ్చి మన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాడనే నమ్మకం నాకుంది. మీ అందరూ కూడా ఆ నమ్మకాన్ని నిజం చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.